ఈ గౌన్ చూసారండి, ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉంది కదా ఇన్స్టాలో. మీషోలో ఈ మధ్యలో కొత్తగా లాంచ్ అయిందండి. ఎంత బాగా వచ్చింది చూడండి. వర్క్ ఒక ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. mulmul cotton gown అన్నమాట. ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉన్నాయి కాటన్ గౌన్స్ అనేది. స్లీవ్స్ వచ్చేసి మనకి ఇలా ఇచ్చారు. 3/4 స్లీవ్స్ వచ్చేసి స్లీవ్స్ కూడా మనకి ఇలా వర్క్ అని ఇచ్చారు. బ్యూటిఫుల్ గా ఉన్నాయి. ఇక్కడ ఫ్రిల్స్ అని ఇచ్చారు. గేట్ చూడండి ఎంత పెద్ద గేర్ అయితే ఉందో, చాలా పెద్ద గేర్ ఉంది. గేట్ దగ్గర కూడా మనకు మొత్తం ఇలా వర్క్ అని ఇచ్చారు. లోపల లైనింగ్ క్లాత్ మన కింది వరకు ఇచ్చేసి పాలిస్టర్ లైనింగ్ క్లాత్ అని ఇచ్చారు. బ్యూటిఫుల్ గా ఉందండి ఈ గౌన్, అస్సలు మిస్ చేసుకోవద్దు. 750 రూపీస్ లో 4+ రేటింగ్ ఉంది. రివ్యూస్ అనేవి ఉన్నాయి. దీంట్లో ఈ కలర్ ఉంది, ఆరెంజ్ కలర్ కూడా ఉంది. అస్సలు మిస్ చేసుకోవద్దు. మనకి కింది వరకు అయితే వస్తుందండి. వేసుకుంటే వేసుకొని చూపిస్తాను లుక్ ఎలా ఉందో. చూసారు కదండి, వేసుకుంటే మాత్రం ఎంత మంచి లుక్ ఉందో, బ్యూటిఫుల్ లుక్ అయితే ఉంది. వర్క్ చూడండి ఎంత బాగా ఎలివేట్ అవుతుంది. ఇక్కడ చూడండి చాలా బాగా ఇచ్చారు హ్యాండ్స్ కి. ఫుల్ లెంత్ చూడండి ఎంత బాగుందో, గేర్ మాత్రం బ్యూటిఫుల్ గా ఉంది. బ్యాక్ సైడ్ కూడా మనకు మొత్తం వర్క్ ఇచ్చారు. వేసుకుంటే చూసారా లుక్ అయితే చాలా బాగుంది కదండి. అస్సలు మిస్ చేసుకోవద్దు ఈ గౌన్ మాత్రం. చూసినట్లయితే లింక్స్ అనేది కామెంట్ చేయండి, నేను లింక్స్ అనేది పంపిస్తాను అనమాట. 750 రూపీస్ లో 4+ రేటింగ్ లో ఉన్న ఇంత మంచి గౌన్ అనేది ఇప్పుడు ఇన్స్టాలో బాగా ట్రెండింగ్ లో ఉంది. మీషోలో మధ్యలో కొత్తగా వచ్చింది, అస్సలు మిస్ చేసుకోవద్దు. QR code అనేది ఇస్తాను, స్క్రీన్ షాట్ తీసి మీషో యాప్ లో కనుక సెర్చ్ చేసినట్లయితే ఈ గౌన్ ఒక లింక్ అనేది మీకు కనిపిస్తుంది. అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉన్న గౌన్ అండి. 750 రూపీస్ లో ఇంత మంచి గౌన్, ఇంత మంచి వర్క్ వచ్చిందంటే వర్త్ it అండి. బాగా ట్రెండింగ్ లో ఉంది. Bye friends.